హాయ్ అండి, ఇప్పుడు మనకి చింత చిగురు బాగా దొరుకుతుంది కదా. ఇప్పుడు దొరకటమే కాదండి, అయిపోవటానికి కూడా వచ్చేసింది. మనకి ఫస్ట్లో లేతగా బాగా ఇగుర్లుగా ఉండేది, ఇప్పుడు చూడండి కొంచెం ముదురుగా అనిపిస్తుంది. మనకి చింత చిగురు దొరికినప్పుడే చక్కగా చింత చిగురుతో ఎన్ని వెరైటీస్ చేసుకోవాలో అవన్నీ చేసేసుకొని తినేస్తుంటాం. చింత చిగురు హెల్త్కి కూడా చాలా మంచిదండి, విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. అందులో చింత చిగురుతో చేసిన వంటలు ఏదైనా కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. చింత చిగురు పప్పు అయితే ఇంక అసలు మనం చెప్పవసరం లేదు, ఎంతో టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇప్పుడు ఈ చింత చిగురుతో చింత చిగురు పప్పు చేస్తానండి. చింత చిగురుని ఎక్కువగా వేసేసి పప్పు కొంచెం తక్కువగా వేసేసి చేస్తాను. చూడండి, ఈ చింత చిగురులో కొంచెం పుల్లల్లాగా ఉంటాయిగా, ఇవన్నీ తీసి నీట్గా చేసేసి పెట్టేసుకుంటాను. కొంచెం అంతా పప్పు వేసేసుకొని ఈ పప్పుని చక్కగా నీట్గా రెండు మూడు సార్లు కడిగేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాం. కుక్కర్లో అవసరం లేదండి, బయటే తొందరగా ఉడికిపోతుంది పప్పు. ఇందులో కొంచెం అంతా ఆయిల్, కొంచెం అంతా పసుపు వేసేసుకొని ఉడికించుకున్నామంటే చక్కగా కొంచెం టైంలోనే మెత్తగా అయిపోతుందండి. అందుకనే నేను కుక్కర్ పెట్టట్లేదు. కుక్కర్లో వండిన పప్పు కన్నా కూడా ఇలా బయట వండుకుంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చింత చిగురు పప్పు అంటే మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టం. చింత చిగురిని ఎక్కువగా ఉల్లిపాయ ముక్కలు కోసి కూడా ఉత్తగా మనం కూర చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. చూడండి, చాలా వరకు ఉడికిపోయింది. దీనికోసం చూడండి, చింత చిగురిని చక్కగా పుల్లలన్నీ తీసేసుకొని ఇలా నలిపేసి పెట్టేసుకున్నాను. పోపు కోసం కూడా పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, వెల్లుల్లి రెడీ పెట్టేసుకున్నాను. పప్పులోకి పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కూడా రెడీగా కోసి పెట్టేసుకున్నానండి. వెల్లుల్లిని మనం ఒలిచి గిన్నెలో వేసేసుకున్నాను. దాన్ని మనం కచ్చపచ్చగా దంచి పోపులో వేసేసుకుందాం.
చూడండి, పప్పు మంచిగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో చింత చిగురు వేసేసుకుందాం. చింత చిగురు వేసాక కూడా కొంచెంసేపు బాగా ఉడకనివ్వాలండి. చింత చిగురుతో పాటు ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకొని, ఏమైనా మనకి వాటర్ సరిపోనట్టు అనిపిస్తే కొంచెం అంతా వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఉడకనివ్వాలి. నేనైతే కొంచెం వాటర్ పోసానండి, సరిపోనట్టు అనిపించింది. చూడండి, చక్కగా ఉడికిపోయింది. చింత చిగురు కూడా త్వరగానే ఉడికిపోతుందండి. మన ఆకుకూరలు ఏ బచ్చల కూర, పాలకూర పప్పు ఇలా చేస్తుంటాం కదా, వాటికన్నా కూడా చింత చిగురు త్వరగా ఉడికిపోతుంది. చూడండి, ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఇక ఈ చింత చిగురు పప్పులో చింతపండు వేయాల్సిన అవసరం లేదండి, చింత చిగురే చాలా పుల్లగా ఉంటుంది కదా. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగానే పచ్చిమిర్చి ముక్కలు వేస్తున్నాను కాబట్టి కారం కొంచెమే వేసుకుంటున్నాను. ఇది పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు కారాలు ఎక్కువగానే పడతాయండి. చూడండి, ఉప్పు కారం వేసిన తర్వాత కూడా ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వండి. మన కారం అనేది పచ్చి వాసన రాకుండా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుందండి చింత చిగురు పప్పు. చపాతీలో కానీ పూరీలో కానీ రైస్లోకైనా ఎలా అయినా తినేయచ్చు. ఉప్పు ఇంకొంచెం వేసుకుంటున్నాను, సరిపోనట్టుగా అనిపించింది. చూడండి, ఇప్పుడు కరెక్ట్గా మనకి సరిపోను ఉంది. మనకి బాగా దగ్గరగా గట్టిగా కావాలంటే అలా ఉంచేసుకోవచ్చు, లేదా కొంచెం జారుగా కావాలంటే ఇలా ఉంచేసుకొని స్టవ్ కట్టేసుకొని దింపేసుకోవచ్చండి. ఇప్పుడు మనం పోపు పెట్టేసుకుందాం. తగినంత ఆయిల్ వేసేసుకొని ముందుగా ఎండుమిర్చి వేసేసుకొని పోపు దినుసులన్నీ వేసేసుకున్నాను.
మనం ఎప్పుడైనా పప్పు తాలింపు పెడుతుంటే ఎంతో మంచి స్మెల్ వస్తుందండి. ఇంకా పప్పు తాలింపు స్మెల్ చూసిన తర్వాత, ఆ తాలింపులో పప్పు పోసిన తర్వాత మనం ఇంకా ఆకలికి ఆగలేమండి, వెంటనే తినాలనిపిస్తుంది. చూడండి, ఇందులో చీలికలుగా కోసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ఆయిల్లో వేగిన పచ్చిమిర్చి పప్పులో మనకి తగులుతూ ఉంటే చాలా బాగుంటుందండి. వెల్లుల్లిపాయల్ని ఇలా కచ్చా పచ్చాగా దంచేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. కొత్తిమీర కూడా పక్కన పెట్టేసుకున్నాను. పచ్చిమిర్చి ముక్కలు చక్కగా నూనెలో వేగిపోయిన తర్వాత వెల్లుల్లి వేసేసుకుందాం. వెల్లుల్లి కూడా ఆయిల్లో వేగాలండి, వేగితేనే స్మెల్ అనేది పప్పుకి బాగా పడుతుంది. కొంచెం అంతా ఒక పావు స్పూను పసుపు వేసేసుకోండి. మనం ఉడికేటప్పుడు కూడా వేసుకున్నాం కదా, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం అంతా ఇంగువ వేసుకోవాలి. పప్పు తాలింపుకి ఇంగువ అనేది మంచి టేస్ట్ని ఇస్తుందండి, మంచి స్మెల్ కూడా ఉంటుంది. ఇప్పుడు మనం ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న పప్పు వేసేసుకుందాం. కొత్తిమీర వేసేసుకొని వెంటనే పప్పు వేసేసుకోవాలి. పప్పు తాలింపులో పోస్తుంటేనే గుమగుమ అని వాసన వచ్చేస్తుందండి, ఎంత మంచి వాసన. అంతేనండి, మనకి ఎంతో టేస్టీగా ఉండే చింత చిగురు పప్పు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో చింతచిగురు పప్పు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఈ వాసనకైతే వెంటనే అన్నం పెట్టేసుకొని తినాలనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా చింత చిగురు పప్పుని ఈ వీడియోలో చూపించిన విధంగా చాలా ఈజీగా ఇలా చేసేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉంటుంది.
మీరు కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా లైక్ కొట్టండి ఫ్రెండ్స్.